Hello అండి, అందరికీ నమస్కారం. నా పేరు కృష్ణతేజ. ఇది నిజంగా బుల్లితెర పెద్ద పండుగ అనడంలో ఏమాత్రం సందేహం లేదు. ఇంకా ఎక్కువ మాట్లాడితే చాలా మంది ఇంకా ఆకలితో ఉన్నారు సార్. ఈ ఫౌండర్, Padmamohana awards ఫౌండర్ మా యాదగిరి గారికి నేను ప్రత్యేకంగా కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను. ఎందుకంటే the legendary actors Suman గారు, మా సాయి కుమార్ అన్నయ్య గారు, వీళ్ళ చేతుల మీదుగా ప్లస్ మా యాదగిరి గారి చేతుల మీదుగా ఈ అవార్డు తీసుకోవడం నిజంగా నాకు చాలా సంతోషంగా ఉంది. ఇక నాకు padamati sandyaragam సీరియల్కి the best comedian award ఇచ్చారు. ఇది నాకు చాలా సంతోషంగా ఉందండి. ఎందుకంటే ఈ క్యారెక్టర్ పేరు రింగ్ వెంకట్రావు సార్. రింగ్ ఉంటుంది. ఈ ring Venkatrao is very full of comedy character. ఇది ఇది ఎంత కామెడీయో, ఇతనికి ఒక వైఫ్ ఉంటుంది, పద్మం. తను ఫుల్ నెగిటివ్, తను అన్ని నెగిటివ్ ప్లే చేస్తూ ఉంటుంది. వీడు మధ్యలో వచ్చి దాన్ని చెడగొట్టేస్తుంటాడు సార్. వీళ్ళు ప్లాన్ చేస్తూ ఉంటారు, మధ్యలో ఒక వాయిస్ వస్తుంది, పద్మం అని వస్తుంది. వచ్చాడండి నా మొగుడు చెడగొట్టడానికి. ఎందుకంటే ఈ అవార్డు తీసుకోవడంలో తనది కూడా పాత్ర ఉంది, తను కూడా సగం ఉంది. నా లక్ ఏంటంటే తను కూడా ఇక్కడే ఉంది. కుమార్ గారు ఉండడం, కుమార్ గారి వైఫ్ తను రజిత, తను నా వైఫ్ క్యారెక్టర్ చేసింది. ఈ క్యారెక్టర్ ఇతనే కృష్ణతేజనే చెయ్యాలి అని మా ప్రొడ్యూసర్స్ ఆశా జ్యోతి గారు, చందు గారు పట్టుబట్టి చెప్పడం, దానికి మా అను మ్యామ్ ఓకే చెప్పడం, ఇది నాకు చాలా హ్యాపీగా ఉందండి ఈ క్యారెక్టర్ ఇచ్చినందుకు. సేమ్ టైం ఈ ఇంత కామెడీ నా దగ్గర చేయించి నన్ను అందరి దగ్గర మె- మెచ్చుకునేలా నన్ను చేసిన మా డైరెక్టర్, మా గురువు గారు ఆర్కే మలినేని సార్, రాధాకృష్ణ గారికి నేను హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. padamati sandyaragam అనే సీరియల్లో నేను ఒక పార్ట్ అవడం అది నిజంగా నా అదృష్టంగా భావిస్తున్నానండి. And once again many many thanks to ఇక్కడున్న పెద్దలకి, ఈ కార్యక్రమానికి విచ్చేసిన మీ అందరికి కూడా మరొకసారి నేను thanks చెప్పుకుంటూ thank you అండి. Thank you, thank you. Padmini గారు, మీకు స్పెషల్ గా thanks అండి.
Congratulations once again.
Thank you, thank you sir.
Thank you అండి, and congratulations once again. And let's move on to the next. Next award goes to the best director, Gomtesh.
నీకు యూత్లో చాలా ఫాలోయింగ్ ఉందమ్మా.
Thank you sir, thank you so much sir, thank you sir. అందరికీ నమస్కారం. యాక్చువల్లీ చాలా చాలా హ్యాపీగా ఉంది. First award for best actress. And మా మమ్మీ అక్కడ నుంచి వీడియో కూడా తీస్తుంది. మమ్మీ, అమ్మమ్మ అమ్మమ్మ కూడా ఉంది. హ్యాపీయా? యా, చాలు. So thank you so much అండి. Thank you Padmamohana Awards for giving giving me this award. It really means a lot to me. Thank you so much sir. Thank you so much sir once again.
కొత్త ప్రాజెక్ట్ చెప్పలేదు.
ఇప్పుడే More Than Friends season two అయిపోయింది సార్. నెక్స్ట్ ప్రాజెక్ట్ ఇంకా టాక్స్లో ఉంది. <laughs> Thank you sir.
Once again, congratulations and thank you.